Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగనిథి కథలు వింటూ మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. ఇలాగే సత్సంగనిథి కథలు వింటూ అందరికీ వినిపిస్తూ మమ్మల్ని మీరు పూర్తిగా ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కూడా సత్సంగ నిధి నుండి మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారు రచించిన భక్తుని బాధ భగవంతుని నిధి. భక్తుని బాధలో ఏ భక్తుడు బాధపడ్డాడు, భగవంతుడు ఏ రకంగా సహాయపడ్డాడు అన్న విషయాన్ని అందరం కలిసి ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. భగవంతుడికి భక్తుడి మీద ప్రేమ ఎలా ఉంటుందనే దానిని తెలుసుకుందాం. తమిళనాడులోని కాంచీపురంలో వరదరాజస్వామి వెలసి ఉన్నారు. వరదరాజస్వామికి ముఖ్యంగా ఆళ్వారులు బాగా పూజ చేస్తూ ఉంటారు. మొత్తం 12 మంది ఆళ్వారులలో ఒక ఆళ్వారు గారికి జరిగిన అనుభవాన్ని తెలుసుకుందాం. కాంచీపురంలో అన్యోన్యమైన దంపతులు ఉండేవారు. వాళ్లకు చాలా కాలం సంతానం కలుగకపోయేసరికి వారు అన్ని దేవాలయాలను సందర్శించి చాలామంది జ్యోతిష్కులను కలిశారు. అయినా ఎటువంటి ఫలితం లేకపోవడంతో కొంతమంది చెప్పగా ఆళ్వారుని కలిసి వారి సలహాను తీసుకోవాలని వారి వద్దకు వెళ్ళి తమ బాధను చెప్పుకున్నారు. వారు ఆ దంపతులను ఆశీర్వదించి, రేపు వరదరాజస్వామి వారి అభిషేకం చేయించుకోండి, మీకు తప్పక సంతానం కలుగుతుందన్నారు. అంతట వారు, స్వామి, మేము ఇంతకుముందు చాలాసార్లు స్వామివారి దర్శనం చేసుకుని అభిషేకాలు పూజలు చేయించాము, కానీ మాకు దైవకృప లభించలేదు అని బాధపడ్డారు. అంతటా ఆళ్వారు గారు, మీరు రేపు ఉదయం వెళ్ళి వరదరాజస్వామికి అభిషేకం చేయించండి, ఈసారి మీకు తప్పక సంతానం కలుగుతుంది అన్నారు. సరేనని గురువుగారి మాట మీద నమ్మకంతో మరుసటి రోజు ఉదయాన్నే వరదరాజస్వామి ఆలయానికి వెళ్ళి శ్రద్ధ భక్తులతో అభిషేకం చేయించారు. అనతి కాలంలోనే ఆళ్వారు చెప్పిన విధంగా వరదరాజస్వామి వారి కృపతో వారికి ఒక కుమారుడు జన్మించాడు. అతనికి కణికన్నన్ అని నామకరణం చేశారు.
తమకు కుమారుడు ఆళ్వారుల వాక్కుతో వరదరాజస్వామి కృపతో కలగడం వలన ప్రతిరోజు ఉదయం కొంత సమయం ఆళ్వారుల వద్దకు వెళ్ళి గురుసేవ చేసుకుని వరదరాజస్వామిని దర్శనం చేసుకుని తరువాత తమ నిత్యకృత్యాలు చేసుకునేవారు. పిల్లవాడికి 4 సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుండి తమతో పాటు కుమారుడిని కూడా తీసుకుని వెళ్ళేవారు. ఇలా సంవత్సరాలు గడిచిపోతున్నాయి. సుమారుగా కణికన్నన్ 10 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఒకరోజు తండ్రికి ఆరోగ్యం సరిగా లేదని తాను మాత్రం స్నానం పూజ ముగించుకుని ఆళ్వారు గురువుగారి వద్దకు వెళ్ళి గురుసేవ చేసుకుని వరదరాజస్వామి దర్శనానికి వెడుతున్నాడు. అదే సమయంలో నడుము బాగా వంగిపోయి 90 సంవత్సరాలు గల ముసలమ్మ కర్ర సహాయంతో ఉండి మరొక చేతితో చీపురు పట్టుకుని గుడి ముందర శుభ్రం చేస్తుంది. అది చూసిన కణికన్నన్, అయ్యో, ఇంత వయసులో ఎంత కష్టంగా ఉన్నా ఈమె భగవంతుడి సేవ చేస్తుంది అని జాలి కలిగి పెద్దగా, ఓ భగవంతుడా, ఈ వయసులో కూడా శ్రద్ధగా భక్తిగా ఈమె నీ సేవ చేస్తుంది. ఈ యవ్వకు నీవు యవ్వనం ప్రసాదించినట్లయితే బాగుంటుంది అని అనిపిస్తుంది. స్వామి వరదరాజా, ఈమెకు నీవు యవ్వనాన్ని ఇవ్వవలసినదిగా కోరుతున్నాను అని పిల్లవాడు చెప్తుంటే చుట్టుప్రక్కల వెళ్ళేవాళ్ళు విని అది మరీ విచిత్రంగా ఉంది, ఈ పిల్లవాడు కోరడం స్వామి ఈమెకు యవ్వనం ప్రసాదించడమా, ఏమిటి ఈ పిల్లవాడు పిచ్చి అనుకుంటుండగానే అందరూ ఆశ్చర్యపోయే విధంగా ఆమెకు యవ్వనం వచ్చింది. చేతిలో ఉన్న కర్రను ప్రక్కన పడవేసి ఆమె ఆ పిల్లవాడి వద్దకు వెళ్ళి, ఎవరునైనా నీవు కోరడం స్వామి నాకు యవ్వనం ప్రసాదించాడు, ధన్యురాలుని అంటూ ఆ పిల్లవాడికి కృతజ్ఞతలు తెలిపి ఆమె స్వామి సేవకు వెళ్ళిపోయింది. ఈ విషయం ఆ నోట ఈ నోట తెలిసి రాజుగారికి తెలిసింది. రాజుగారికి 80 సంవత్సరాలు దాటిపోవడంతో భటులను పంపి ఆ పిల్లవాడిని తీసుకురమ్మన్నాడు. భటులు వెళ్ళి తీసుకువచ్చారు. రాజు ఆ పిల్లవాడితో, నీ యొక్క వాక్కుతో ఒక స్త్రీకి యవ్వనం వచ్చిందట, నేను కూడా ముసలివాడినయ్యాను, నాకు యవ్వనం తెప్పించినట్లయితే ఇంకొద్ది సంవత్సరాలు నేను రాజ్యాన్ని పరిపాలించగలను అన్నాడు. అంతా కణికన్నన్, రాజా, ఇందులో నేను చేసేదేమీ లేదు.
ఆమె సేవకు శ్రద్ధకు మెచ్చి భగవంతుడు ఆమెకు యవ్వనాన్ని ప్రసాదించారు. మీకేదైనా కావాలంటే వరదరాజస్వామిని కోరుకోండి అన్నాడు. రాజు అంగీకరించక, నువ్వు చెప్పడం వలననే ఆమెకు యవ్వనం కలిగింది కాబట్టి నాకు కూడా యవ్వనం కలిగించమన్నాడు. అంతటా కణికన్నన్, రాజా, ఇందులో నా ప్రమేయమేమీ లేదు, అది నా వలన జరిగేది కాదు, నన్ను క్షమించి విడిచిపెట్టమని ప్రాధేయపడ్డాడు. అది విన్న రాజు కోపంతో, నీవు పిల్లవాడివి కాబట్టి శిరచ్ఛేదన చేయకుండా విడిచిపెడుతున్నాను, కానీ నీకు గ్రామ బహిష్కరణ విధిస్తున్నాను, తక్షణమే ఊరు విడిచి వెళ్ళు అన్నాడు. ఇక ఆ పిల్లవాడు ఏడుస్తూ ఆళ్వారు వద్దకు వెళ్ళి జరిగిందంతా వివరించి, స్వామి, రాజాజ్ఞ అయింది, మేము ఊరు విడిచి వెళ్ళాలి, కడసారిగా మీ అనుగ్రహ ఆశీస్సుల కోసం వచ్చాను అని గురువుగారి వద్ద బాధపడి వారి ఆశీస్సులు తీసుకుని ఇంటికి వెళ్ళి, రాజాజ్ఞ అయ్యింది కనుక మనకు ఈ గ్రామంలో ఉండే అర్హత లేదని తల్లిదండ్రులకు చెప్పి అప్పటికప్పుడే సిద్ధమై ఊరు విడిచి వెళ్ళిపోయారు. తన శిష్యుడిని వెలివేసిన గ్రామంలో తాను కూడా ఉండనని ఆళ్వారు కూడా బయలుదేరి వెళ్ళిపోయారు. భగవంతునికి ప్రీతికరమైన ఆళ్వారు వెళ్ళిపోవడంతో వరదరాజస్వామి వెళ్ళిపోయారు. స్వామి వెంటే అమ్మవారు కాబట్టి లక్ష్మీదేవి కూడా వెళ్ళిపోయారు. స్వామి అమ్మ లేని కారణంగా ఆదిశేషుడు కూడా కదిలి వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే అమ్మవారు స్వామివారు వెళ్ళిపోయారో గుడి కూడా అంధకారమైపోయి పూజలు సరిగ్గా జరగలేదు. ఆ రాజ్యంలో లక్ష్మీదేవి లేకపోవడంతో రాజ్య ప్రజలకు ఎటువంటి వృత్తి దొరకక అన్నపానీయాలకు కరువు ఏర్పడింది. అందరూ రాజు వద్దకు వెళ్ళి, రాజా, ఆళ్వారు గారు ఉన్నన్ని రోజులు స్వామికి శ్రద్ధగా పూజలు జరిగి అందరికీ మంచి జరిగింది. కానీ ఇప్పుడు ఆళ్వారులు లేకపోవడంతో పూజ అభిషేకాలు జరగక ప్రజలకు ఇబ్బందిగా ఉంది. కాబట్టి మీరు ఎలాగైనా ఆళ్వారు గారిని తిరిగి రప్పించమని వేడుకున్నారు. సరేనని రాజు భటులను పిలిచి ఆళ్వారు గారిని తీసుకురండి అన్నారు. భటులు వెళ్ళి ఆళ్వారును వేడుకోగా, నా శిష్యుడు లేని గ్రామంలో నేను ఉండదలచలేదు, రాజుగారే స్వయంగా వచ్చి నా శిష్యుడిని తీసుకుని వెళితే వస్తాను, లేదంటే లేదని కఠినంగా చెప్పారు. భటులు వెళ్ళి రాజుగారికి చెప్పారు. రాజ్యంలో కరువు ఏర్పడి అల్లకల్లోలంగా ఉండడంతో మరేమి చేయలేక రాజు తన పరివారంతో స్వయంగా వెళ్ళి కణికన్నన్ ఆళ్వారు గురువుగారిని పల్లకీలో కూర్చుండబెట్టి గ్రామానికి తీసుకురావడంతో వారి వెంట అమ్మవారు, స్వామి, ఆదిశేషుడు తిరిగి వచ్చారు.
వారు గ్రామంలో అడుగు పెట్టడంతో గుడిలో గంటలు వాటికవే మ్రోగడంతో అందరూ సంతోషించి ఆళ్వారుని సంప్రదించి రాజు గ్రామ ప్రజలు వివిధ పూజలు అభిషేకాలు నిర్వహించి తిరిగి వారి గ్రామానికి పూర్వ వైభవాన్ని తెచ్చుకున్నారు. భక్తుడికి బాధ కలిగితే భగవంతుడికి బాధ కలుగుతుంది. పరమాత్ముడికి భక్తుడిపైన ఎంత ప్రేమ ఉంటుందో గురువుకి కూడా శిష్యుని మీద అంతే ప్రేమ ఉంటుందని గ్రహించాలి. మనలో కూడా ఇటువంటి లోపాలు లేకుండా సదా సద్గురువైన సాయినాథుని మనల్ని కాపాడుతారని ఆశిద్దాం. ఇంత అద్భుతమైన కథని చక్కటి సందేశంతో మనకు అందించిన శ్రీ యలవర్తి శేఖర్రాజు గారికి మోహనవాణి మరియు మోహనవాణి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మళ్ళీ మరొక అద్భుతమైన సత్సంగ నిధిలోని కథతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.